ప- పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉందండి ఏపీలో?
ఏపీలో ఎక్సలెంట్ మేడం, పర్లేదు. పేద పేదలకి తిండి పెడతాండ్రు, ఏం కావాలని ఇస్తారు, హ్యాపీగా చూస్తుండ్రు.
జగన్ పరిపాలన బాగుందా, ఇప్పుడు టీడీపీ పరిపాలన బాగుందా?
టీడీపీ పరిపాలన, జగన్ పరిపాలన వేస్ట్ మేడం.
ఎందుకు వేస్ట్ అంటున్నారు జగన్ పరిపాలన?
ఏమి చూ చూడలేదు మేడం. ఏ విషయాలు కూడా ఒక యూత్కి అనేది ఏది కూడా పెట్టలే. యూత్ చదువుకున్నప్పుడు కూడా ఒక జాబ్ అనేది తేలే జగన్ పరిపాలన. మేము హండ్రెడ్ పర్సెంట్ రాసియమంటే ఇక్కడ రాసి ఇచ్చేస్తాం.
మన మందు కూడా బాగాలేదు కదా.
ఆయన మందు పరిపాలన ఎలా పెట్టాడంటే క్వార్టర్ మూడు వందల రూపాయలు పెట్టాడు జగన్ పరిపాలన. ఇప్పుడు క్వార్టర్ వంద రూపాయలు. ఇక్కడ సేమ్ పరిపాలన జరుగుతుంది. చంద్రబాబు వచ్చిన మందు అన్ని మార్చాడు. కానీ ఒకటి కష్టపడినోడు తాగుతాడు, అది వాస్తవం మీకు తెలుసు. కానీ ఇప్పుడు పరిపాలన సూపర్ ఎక్సలెంట్ మేడం.
ఓకే, కానీ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టాడు, జగన్ పరిపాలన బాగుందని స్కూల్లో విద్యార్థులు అంటున్నారు. మరి
లేదు మేడం, టీచర్లు వేస్ట్ చేస్తారు.
ఏ రకంగా వేస్ట్ చేశారు?
వేస్ట్ అంటే ఇంగ్లీష్ మీడియం పెట్టాడు రైటే, కానీ అక్కడ చెప్పేది టీచర్లు చెప్పలేదు మేడం.
వాళ్ళకు
ఎందుకంటే చెప్పలే,
వాళ్ళకి రాదా?
వాళ్ళకి వచ్చే రాదో తెలియదు. కానీ ఏ ఆ జగన్ పరిపాలనలోట కనీసం వచ్చి ఎంక్వైరీ కూడా ఎవరు చేయలేదు మేడం. పిల్లలు స్కూల్కి వెళ్తే రెండో పూట తినేసి బయటకు వచ్చేసేవాళ్ళు. అంటే అంత అంత ఉంది ఆడి పరిపాలన.
ఇప్పుడు ఒక్కటి కూడా ఇచ్చిన ప- పథకాల అమలు కాలేదు అంటున్నారు. మరి పథకాలు ఇచ్చారు కదా టీడీపీ వాళ్ళు, ఒక్కటి కూడా అమలు కాలేదు.
ఏది అయినా మేడం అన్నీ అవుతున్నాయి మేడం, ఫస్ట్ క్లాస్లో అవుతున్నాయి మేడం, ఫస్ట్ క్లాస్లో.
అయితే
దాని గురించి నేను నేను రాసి ఇచ్చేస్తాను మేడం.
నెక్స్ట్ సీఎం ఎవరైతారు?
నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడే, తర్వాత పవన్ కళ్యాణ్ మా ఏరియాకి. ఇంక దానికి మించింది ఇంకెవరు లేరు. లోకేష్ సైడ్కి వెళ్ళి సైడే ఉంటాడు, లోకేష్ సైడ్ సపోర్టే. చంద్రబాబు నాయుడు చేయనంటే పవన్ కళ్యాణ్. ఇంక మా ఏరియాలో టాక్ అదే మేడం. మాది మొత్తం ఎన్ని ఏరియా మొత్తం మాది border madam, Orissa border, Ichchapuram Orissa border మొత్తం అందరికీ చూస్తాడు మేడం.
ఓకే,
మేడం ఇక్కడే ఇక్కడేంటి తెలుసా, ఒక ఇది లేకపోయినా ఎలిమెంట్ లేకపోయినా పట్టేస్తున్నారు ఇక్కడ వంద రెండు వందలు. మా ఏరియాలో అది లేదు మేడం. పోలీసులు క్లారిటీ,
హెల్మెట్ పట్టుకోవడం వల్ల మనకే సేఫ్టీ కదా.
సేఫ్టీ మేడం. బైసాన్స్ మీకు అర్జెంటు వెళ్ళిపోయారు, మనకు తెలుసు సేఫ్టీ అనేసి, కానీ బైసాన్స్ వెళ్ళిపోయినాం, కానీ పైన వేసేస్తాను, వేలుకొని లాగేస్తాను మేడం. వెయ్యి రూపాయలు, రెండు వేలు, అదేంటి మేడం ఈ ప్రభుత్వం?
ఇప్పుడు ఏపీలో కూడా పెట్టారు కదా హెల్మెట్ లేకపోతే ఫైన్స్ వేయండి.
వెళ్ళి మేడం ఏపీలో పెట్టాను, వేసుకుని వెళ్తారు. లోకల్ లోకల్ తిరుగుతారు మేడం. అవుట్ ఆఫ్ వెళ్ళాలి, అవుట్ సైడ్ వెళ్ళాలంటే హెల్మెట్ వేసుకుని వెళ్తారు.